Vijay sir పెట్టు కొంచెం తీసి సార్ పెట్టు. Happy birthday Shyam sir. Happy birthday Shyam sir. May God bless you. May God bless you. Sir పెట్టండి కొంచెం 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 ఒకటే సార్. కొంచెం సార్, రండి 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 సార్ సార్ సార్.
ఏం కాదులే, వాళ్ళు వాళ్ళు విన్నారు, నువ్వు పెట్టిండు. నా దిక్కు చూడు సార్, ఒకరు చిరుమందహాసంతో.
చూడమను.
సార్ ఒకరు చూడండి.
వాళ్ళకి పెట్టుకుంటే మనం లేట్ నిదానం
అయిపోయి.
ఓకే, చిన్న పిల్లోడు దండి తినలేడు. ఓకే ఓకే చూడు.
పిల్లోడు మళ్ళా చిన్న పిల్లోడు
మళ్ళీ పుట్టింది.
అడగదు మళ్ళా. మా పిల్లలు చలపతి
ఓకే
సారీ,
ఓకే,
అందరు క్షమించండి.
ఏ సతీష్.
రా రా రా.
మాట్లాడింది ఇప్పుడు ఫస్ట్ నుంచి. ఈరోజు మన కార్యక్రమం
అందరికీ జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్.
ఈరోజు నా మిత్రుడు సిరంగి శ్యామ్ పుట్టినరోజు సందర్భంగా వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి ఉద్యమ జైభీములు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకొనుటకు అవకాశం కల్పించినందుకు చారిటబుల్ వారికి జై భీములు. మరి ముఖ్యంగా ఈరోజు చాలా మర్చిపోలేని అనుభూతి కలిగినటువంటి రోజు. మీ అందరితో మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు సేవను సే సేవ చేయుటకు మీరు అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పెట్టేసే అన్నం మీరు పెట్టేసి
ఇలాంటి పుట్టినరోజు పండుగలు ఆయురారోగ్యంగా నా మిత్రుడు శ్యామ్ గారు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నా.
తీసుకో, ఏమున్నా తీసుకోలేనా?
తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాం చూస్తే చాలా ఆనందంగా ఉంది. మరి వాత్సల్య చారిటబుల్ ట్రస్టు ఇక్కడ ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఇంత బాగా నడుపుతున్నారు అంటే వెరీ వెరీ హ్యాపీ అవుతున్నాం మేము. ఇంతమంది పిల్లలతోటి వాళ్ళ సేవల్ని ఈరోజు మేము చూస్తూ ఉంటే చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ ఈ ఈ ప్రోగ్రాం నడుస్తున్న విషయం మాకు తెలియదు. నా మిత్రుడు అనిక బాబు ఆ పలానా చోట జరుగుతూ ఉంది అని చెప్తే ఆయన ద్వారా ఇక్కడికి రావడం జరిగింది.
శ్యామ్ గారు
మీరందరూ చారిటబుల్ ట్రస్టు యాజమాన్యంతో వారి అడుగుజాడల్లో నడుస్తూ వారు చెప్పినట్టు విని మంచిగా చదువుకొని మంచిగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని ఈ చారిటబుల్ ట్రస్టుకు కూడా మీరు పేరు ప్రతిష్టలు తెచ్చి ఉన్నత చదువులు చదువుకొని మీరు
తిరుపతి అన్న అడుగు పెట్టేసి
ఎదగాలని చెప్పేసి మేము మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. ఈ సందర్భంగా పిల్లలు మీరంతా బాగా చదువుకోండి, చెడ్డ పేరు తేవద్దు.
పెట్టు, అడిగేది పెట్టు.
మీ మీరు దేశానికి వెన్నెముకలు.
అడ్డం వస్తుంటారులే మామూలు కనపస్తేనే అదొక అదొక కనపస్తే
మీలో ఎంతమంది అధికారులు అవుతారో మాకైతే తెలియదు, కానీ బాగా చదువుకుంటే మీరంతా అధికారులు అవుతారు.
కలెక్టర్లు అవుతారు.
బాగా చదువుకోవాలి. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, సదా మీ సేవలో మేము ఎల్లప్పుడూ ఉంటామని చెప్పేసి ఈ అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరికీ ఉద్యమ జై భీములు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళకు అందరికీ రాష్ట్ర దళిత రాష్ట్ర అధ్యక్షుడు ఎల్లన్నకు, మరి బాబుకు, సుధాకర్కు, మరి మిత్రులకు అందరికీ వందనములు తెలుపుతూ, ఏ కార్యక్రమం చేసినా పుణ్యం వస్తుందో రాదో తెలియదు కానీ అనాథ పిల్లలకు ఇంత అన్నం కానీ ఏదైనా సాయం చేసినారంటే అంతకు మించిన పుణ్యము ఏది లేదు.
అన్ని పక్కలోనే.
కానీ ఎన్నో కార్యక్రమాలు చేశా కానీ అందరికీ ట్రస్ట్ తరఫున కానీ ఇంకోటి తరఫున కానీ డబ్బులు ఇచ్చా కానీ అనాథలకు ఈరోజు నేను ఈ విధంగా అన్నము భోజనం కానీ పెడుతున్నా అంటే అంతకు మించిన అదృష్టము నాకు లేదు. చాలా ఈరోజు సంతోషం. అందరికీ వందనములు.
అందరికీ ఫస్ట్ జై భీమ్. ఒకసారి అందరూ అందరూ ఒకసారి జై భీమ్ అనండి. జై భీమ్. ఎందుకంటే జై భీమ్ మన కోసము అంబేద్కర్ గారు ఎన్నో చేశారు. మనం ఈ స్థానంలో ఉన్నామంటే ముఖ్యంగా అంబేద్కర్ గురించి కానీ మనం చెప్పాలా. కాబట్టి ఫస్ట్ మనము ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన ఎల్లయ్యన్న చాలా స్ఫూర్తిగా వచ్చినాడు, మనం పిలుస్తానే. మళ్ళా సుధాకర్ అన్న, ఈయన అన్న కరెంట్ ఆఫీసులో పనిచేస్తాడు అన్న, అన్న వచ్చాడు, నరసింహన్న, సుబ్బయ్య, ఈయన ముఖ్యంగా చెప్పాలంటే చలపతి మాకు చాలా ఆత్మీయ మిత్రుడు,
వంట మాస్టర్ అన్న
మరి మరి ముఖ్యమైన స్నేహితుడు AKTV NEWS విలేకరి.
హెల్పింగ్
కాబట్టి మేమంతా ఎన్నో కార్యక్రమం చేసినాం. కానీ నేను ఈయన వేరేది అనుకున్నాము, వేరే ప్రోగ్రాము పోయి అక్కడ అన్నం పెడదామని. కానీ మన ఎల్లయ్యన్న ఒక సూచన ఇచ్చినాడు, ఈ అనాథలకు వీళ్ళకు అనే అనాథలు అనకూడదు, ఈయన పిల్లలు బాధపడతారేమో ఆ మాట అనేది ఏమనకాకండి. కాబట్టి మీరంతా మా పిల్లలే, మా కుటుంబ సభ్యులు, మీరంతా అనాథలు కాదేం కాదు, మీరందరూ
కుటుంబ సభ్యులు.
మా మా ఇంట్లో ఒక మెంబర్స్.
మా కూతుళ్ళు అనుకొని మా కొడుకులు మెంబర్స్, మా కుటుంబం సభ్యులు మీరంతా. కాబట్టి మీకు మీకు అందరికీ లేట్ అయింది. అందరి తరపున మేము క్షమించమని సారీ చెప్తున్నాం, క్షమించమని, ఎందుకంటే భోజనం చాలా టైం అయింది. ఓకే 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 పిల్లలు బాగా చాలా హుషారుగా ఉన్నారు కాబట్టి ఈయన బర్త్డే సందర్భంగా మేమంతా వచ్చి కూడుకొని ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఈ ప్రోగ్రాంకు ఇంత బాగుందని ఎంత మేమంతా ఎంత ఆనందపడతాం.
సంతోషం.
ఈయనైతే ఇంకా చెప్పన సంఖ్య సంతోషంగా ఉన్నాడు.
కరెక్ట్.
ఇప్పుడు మేము ఈయన ఆనందం బట్టి మేము కనుక్కున్నాము. కాబట్టి ఇక్కడ అనేకులు వచ్చి ఇక్కడ వాత్సల్య చారిటబుల్ వచ్చి అందరూ ఈ ప్రోగ్రాము ఎంతెంతో డబ్బులు బయట మనం అయిపోయి చేసుకుంటాం, కానీ ఇక్కడ కొంచెం మనం ఎక్కువ డబ్బులు కానీ లే, పాపం వీళ్ళకు డబ్బులు సమస్య కాదు. మనం అన్నం పెడితే దేవుడు అందరికీ ఆశీర్వదిస్తాడు. ఈ పిల్లలకు.